తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి సుమారు రెండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయల విలువ గల బంగారు శంఖం, చక్రాన్ని విరాళంగా సమర్పించారు. చెన్నైకి చెందిన సుదర్శన్ ఎంటర్ప్రైజెస్ ప్రతినిధులు మంగళవారం ఉదయం శ్రీవారి ఆలయంలో రంగనాయకుల మండపం వద్ద సుమారు రెండున్నర కిలోల బరువుతో కూడిన శంఖం, చక్రాన్ని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరికి అందజేశారు. అనంతరం అదనపు ఈవో దాతలను శేష వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. శ్రీవారికి భక్తులు అందించిన బంగారు శంఖం, చక్రం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
సార్ స్వామి కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
సరే, ఉండు ఉండు సరే.
ఉం? అయిందా?
ఉండు. Okay sir.
ఆ? Okay sir. అయిందా? Thank you.
బ్రహ్మవర్చసాయ గృహ్ణామి అపాయ కూర్మౌరసః ఓజసే వీర్యాయ గృహ్ణామి అపాయో మధ్యతోరసః తస్మాముష్యాయనాయ పుష్ట్యై ప్రజననాయ గృహ్ణామి అపౌషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి భాగ్యలక్ష్మీః కమలే సర్వదా దానలక్ష్మీః వీరలక్ష్మీః విజయభూతకారుణ్యలక్ష్మీ శౌర్యలక్ష్మీ సర్వదామ్రాజ్యలక్ష్మీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, ఎక్స్రే, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు.
అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.